హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనందరికీ దేవుడు అంటే భక్తి ఇష్టం. మరి ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తుంటాం. అయితే మన సిద్దిపేట నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో కుమరవెల్లి కమాన్ అపోజిట్ ఆనంద నిలయ వృద్ధాశ్రమం దగ్గర కాశీ నుండి తెచ్చిన మరకతమణి శివలింగం ప్రతిష్ఠించబడింది. ఈ టెంపుల్ గురించి ఆలయ నిర్వాహులు అండ్ ఆలయ పూజారుల మాటల్లోనే విందాం రండి.
జై శ్రీరామ్. అష్టాదశ శక్తిపీఠ సహిత మరకత ఉమారామలింగేశ్వర స్వామి అండి. ఈ దేవాలయం వచ్చేసి సిద్దిపేటకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో కొమురవెల్లి కమాన్, అక్కడికి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆనంద నిలయం కమాన్ ఉంటుందండి. అందులోకి వెళ్ళి లోపలికి రావచ్చు. ఆనంద నిలయం పక్కనే మరకత రామలింగేశ్వర స్వామి.
जिस प्रकार जिस प्रकार से हमारे भारत में ओनली हर अलग अलग लंकायाम शांकरी देवी कामाक्षी कांचिकापुरे, अलग अलग स्टेट में अलग अलग पार्वती माता पार्वती माता ने अवतार लेकर के अवतरित ग्रहण।
ఇక్కడ ఆలయ పూజారులు చెప్తుంది ఏంటంటే, మన దేశంలోనే ఉన్న పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠ దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. శ్రీ శాంకారీదేవి ట్రింకోమలి శ్రీలంక, శ్రీ కామాక్షిదేవి కంచి తమిళనాడు, శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్న పశ్చిమ బెంగాల్, శ్రీ చాముండేశ్వరి దేవి మైసూర్ కర్ణాటక, శ్రీ జోగులాంబదేవి అలంపూర్ తెలంగాణ, శ్రీ భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, శ్రీ మహాలక్ష్మీదేవి కొల్హాపూర్ మహారాష్ట్ర, శ్రీ ఏకవీరాదేవి మాహోర్ మహారాష్ట్ర, శ్రీ మహంకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్, శ్రీ పురహౌతికాదేవి పిఠాపురం ఆంధ్రప్రదేశ్, జాజ్పూర్ ఒడిస్సా, శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామరూపి దేవి గౌహతి అస్సాం, శ్రీ మధవేశ్వరీదేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్, శ్రీ వైష్ణవీదేవి కాగ్రా హిమాచల్ ప్రదేశ్, శ్రీదేవి గాయా బీహార్, శ్రీ విశాలాక్ష్మీదేవి కాశీ ఉత్తరప్రదేశ్, శ్రీ సరస్వతీదేవి శ్రీనగర్ కాశ్మీర్.
శ్రీ గిరిజాదేవి ఉత్తర శ్రీ మంగళగౌరి.
ఈ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలను వెళ్ళి దర్శించుకోలేని వాళ్ళు ఇక్కడ మన అష్టాదశ శక్తిపీఠ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకుందాం రండి.